హాయ్ అండి, Sunita collection invisible piping ఎలా రెడీ చేసుకోవాలని చూపిస్తున్నానండి. మార్కెట్లో రెడీమేడ్ అంటే కానీ రెడీమేడ్ కాదు, మనం సొంతంగా చేసుకుంటేనే పని ఎప్పుడైనా మనకు వచ్చింది ఖచ్చితంగా. అయితే తెచ్చి కుట్టేసుకున్నాం. ఇలా కుట్టుకుంటేనే కదండి ఖచ్చితంగా తెలియాలి. మనం అప్పటికప్పుడు క్లాత్ వేయాలి, వేరే శారీలో క్లాత్ వేయాలి, డ్రెస్లో క్లాత్ వేయాలి, ఎలా వేస్తాం? అందుకని ఎప్పుడైనా సరే ఖచ్చితంగా పని నేర్చుకోవాలి. ఇది మాత్రం ఏంటంటే చక్కగా గోల్డ్ కలర్ టిష్యూ అండి. నేను నేను ఇంతకుముందు వీడియోలో మీకు లంగాలు పెట్టా కదండి, పట్టు లంగాలు లాంగ్ ఫ్రాక్లు కుట్టానని, వాటికి థ్రెడ్ పైపింగ్ ఊరికే వేస్తుంటే వీడియో తీసాను అనమాట. మీకు కూడా ఏదైనా ఇట్లా ఇంతేనండి, సింగిల్ పాదంతో వేస్తేనే థ్రెడ్ పైపింగ్ చాలా నీట్గా వచ్చిందండి. డబుల్ పైపింగ్ అది లావ్ వస్తుంది, ఇంకా అది ఎవరిష్టం వాళ్ళది. ఇక నేను చూడండి ఇలా ఎడ్జ్లు ఉన్నా కూడా నేను నీట్గా కట్ చేసేస్తున్నాను. చూసారా, ఇది పైపింగ్ థ్రెడ్ తయారు చేసుకునే విధానం అండి ఇంజువల్ పైపింగ్కి. చూడండి ఒక్కసారి చూసి ఇది ట్రై చేయండి. ట్రై చేస్తే నాది వచ్చిన వాళ్ళకైతే ఓకే, రాని వాళ్ళకైతే చెప్తున్నాను. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.